నేడు భారతదేశంలో బంగారం, వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. మార్కెట్ నివేదికల ప్రకారం 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 650 రూపాయలు తగ్గి 98,730 రూపాయలకు చేరగా, 22 క్యారెట్ల బంగారం ధర 600 రూపాయలు తగ్గి 90,500కు చేరుకుంది. అదే సమయంలో వెండి ధర కిలోకి 1000 రూపాయలు తగ్గి 1,16,000 రూపాయల వద్ద స్థిరపడింది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 98,630 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల బంగారం ధర 90,300 రూపాయలుగా ఉంది. విజయవాడ మరియు విశాఖపట్నంలో 24 క్యారెట్ల బంగారం ధర 98,780 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 90,490 రూపాయలుగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం, వెండి ధరలు స్థానిక డిమాండ్తో మార్పులు మరియు రూపాయి విలువలో స్థిరత్వం ఈ ధరల పతనానికి కారణాలుగా నిపుణులు చెబుతున్నారు. భారతదేశంలో రూపాయి విలువ తగ్గడం వల్ల దిగుమతి చేసుకునే బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశం తన బంగారం అవసరాలలో ఎక్కువ భాగం దిగుమతులపై ఆధారపడుతుంది.